హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి బండి మీద అమ్మే పప్పు వడలను సరికొత్త రుచితో కొంచెం టేస్టీగా కొంచెం హెల్తీగా చూపించబోతున్నానండి. ఒక్కసారి ట్రై చేయండి. ఈ విధంగా ట్రై చేస్తే మీరు ఎప్పుడైనా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక కప్పు నిండా శనగపప్పు తీసుకోవాలి. హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకోవాలి. ఇవి ఒక రెండు మూడు సార్లు మంచి వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత పప్పులకు సరిపడా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మూత పెట్టేసి ఒక త్రీ అవర్స్ నాననివ్వాలండి. త్రీ అవర్స్ తర్వాత మూత తీసేస్తే పప్పు అనేది మంచి నానిపోతుంది. నానిన తర్వాత మళ్ళీ ఒక రెండు మూడు సార్లు మంచి వాష్ చేసుకొని ఒక స్ట్రైనర్లో వేసుకుంటే వాటర్ అనేటివి మొత్తం ఇంకిపోతాయి. వాటర్ ఇంకిపోయిన తర్వాత ఒక గుప్పెడంతా పప్పు తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మిగతా పప్పు వచ్చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని టేస్ట్కి సరిపడా సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది బరగ్గా మిక్సీ వేసుకోవాలి. మొత్తం స్మూత్గా వేసుకోవద్దండి, ఇలా బరగ్గా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. బరగ్గా వేసుకున్న తర్వాత ఇదంతా ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకొని ఒక కప్పు నిండా సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు, కొంచెం కరివేపాకు, వన్ స్పూన్ జీలకర్ర ధనియాల పౌడర్, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మనం తీసి పెట్టుకున్న పప్పు అంతా ఇందులో వేసుకోవాలి. చిటికెడంతా పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకున్న తర్వాత ఒక కట్ట నిండా ఉల్లికాడలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది మంచిగా వాష్ చేసుకొని ఇందులో కూడా వాటర్ లేకుండా చూసుకోవాలి. ఒక కప్పు నిండా బియ్యపిండి వేసుకోవాలి. బియ్యపిండి వేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ కారం వేసానండి. ఆ వీడియో క్లిప్పు మిస్ అయిందండి. హాఫ్ స్పూన్ కారం వేసుకొని ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యేలోపు చేతికి ఆయిల్ అప్లై చేసుకొని వడల్లాగా ఒత్తుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒకటి ఒకటి వేసుకోవాలి. నేను వీడియోలో చూస్తున్న విధంగా వడల్లాగా ఒత్తుకొని వేసుకోవాలండి.
వడలు వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. వడలు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవద్దు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే మంచి వేగుతాయి. రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచి వేయించుకోవాలి. మంచి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఈ వడలు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి ట్రై చేయండి. వడలు వేగిపోయాయండి. వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఉన్నప్పుడు తీసేసుకోవాలండి. ఇదే విధంగా మొత్తం ప్రిపేర్ చేసుకుందాం. వడలన్నీ రెడీ అయిపోయాయండి. చాలా టేస్టీగా వచ్చాయి. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయో నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నమస్తే.